ఏంటి, 100 రూపాయలు పానీపూరి బిల్ చేస్తే ఒక ప్లేట్ పానీపూరి ఫ్రీయా? హాయ్ అండి అందరికి. మన ఫాలోవర్స్ లో చాలా మంది పానీపూరి లవర్స్ ఉన్నారు. విజయవాడలో the best panipuri spot ఏదని అడిగారు. వాళ్ళ కోసం అయితే వీడియో చేశాను. ఇదేనండి హర్యానా పానీపూరి. ఇది ఓపెన్ చేసి దాదాపుగా నెల రోజులు అవుతుందంట. నాకైతే తెలీదు. నా ఫ్రెండ్స్ లో చాలా మంది వెళ్ళి తినొచ్చారంట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పారు. అంత మాట అన్న తర్వాత మనం ఎందుకు ఆగుతాం? మనం కూడా ఒక లుక్ వేద్దామని వెళ్ళాం. ముందైతే పానీపూరి తినేశాను. అప్పుడు అనిపించింది ఫ్రెండ్స్ మాటలు కూడా నమ్మొచ్చని. ఒక్క దాంతో సరిపెట్టుకోవడానికి మనం మామూలు మనుషులమా? ఏదైనా డబల్ త్రిబుల్ ఉండాల్సిందే. అందుకే పావు బాజీ అయితే ఆర్డర్ ఇచ్చా. ఏ మాటకా మాట భయ్యా, ఆ పావు బాజీ టేస్ట్ ఉంది. నేను ఎన్నో సార్లు తిన్నాను కానీ ఈ రేంజ్ టేస్ట్ అయితే లేదు ఎక్కడ. దీని తర్వాత దహీపూరి తిన్నాను. ఇది కూడా సూపర్ గా ఉంది. వీళ్ళు సర్వీస్ అయితే చాలా నీట్ గా చేస్తున్నారు. ఇంకా వీళ్ళ దగ్గర పానీపూరి, మసాలా పూరి, సేవ్ పూరి, దహీపూరి, మిక్చర్, సమోసా చాట్, బఠానీ చాట్, పావు బాజీ, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది వీళ్ళ దగ్గర. వివాహాది శుభకార్యాలకు, ఇతర ఫంక్షన్లకు కూడా ఆర్డర్ పై సప్లై చేస్తారు. హర్యానా పానీపూరి అడ్రస్ ఎన్టీఆర్ సర్కిల్, గంగానమ్మ గుడి పక్కన, ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్, విజయవాడ.